నల్గొండ జిల్లా. మా పేరు సుంకరబోయిన పరమేశు. ఇంతకుముందు నేను Ralo కంపెనీ యూట్యూబ్లో చూసి Ralo కంపెనీ మిషన్ ఎంచుకోవడం జరిగింది. మనకు సర్వీస్కి అందుబాటులో ఉంటుంది అన్నట్టుగా. అయితే నేను మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. సార్ వాళ్ళే మా దగ్గరికి ల్యాండ్ దగ్గరికి వచ్చి డెమో కూడా పోపియడం జరిగింది. డెమో వేసినాం. వేసిన తర్వాత వేరే వాళ్ళు చూసిర్రు. చూసిన వాళ్ళు కూడా ఇంకా ఒక 20 ఎకరాల దాకా పోసుకుర్రు. మేము కూడా ఆల్రెడీ ఈరోజు నిన్న నుంచి నాటు వేయడం జరిగింది. ఈరోజు ఉదయం 8 గంటలకు ఫోన్ చేయగానే సార్ వాళ్ళు సర్వీసింగ్కు మా వచ్చి ఎమ్మటే చేయడం జరుగుతుంది. ఇంతకుముందు మిషన్ తీసుకుందామంటే వాళ్ళు వీళ్ళు ఏం మీ మిషన్ ఎందుకు వేస్ట్, సక్సెస్ అవుతుందో కాదో వద్దన్నారు. అయితే డెమో చూసిన తర్వాత వాళ్ళే వచ్చి మంచిగా ఉందని నారు పోయించుకోవడం జరుగుతుంది. కిరాయికి వేస్తున్నాను నేను కూడా. వేరే ఊళ్ళో చూసిన మిషన్ అయితే వాళ్ళు 50,000 తక్కువ అని చెప్పేసరికి వేరే వాళ్ళు తెచ్చుకురు. వేరే కంపెనీ సర్వీస్ బాగాలేక దాని పంట కూడా బాగా రాలేదు, సర్వీసింగ్ చేయలేకపోయారు. అయితే యూట్యూబ్లో చూసి సర్వీసింగ్ మంచిగా చేస్తారని నేను Ralo కంపెనీ ఎంచుకోవడం జరిగింది. వేరే మిషన్ వేరే వాళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళు ఎమ్మటే రాక, సర్వీస్కి ఎమ్మటే రాక ఒక 5-6 రోజులు పొలంలోనే మామూలుగా ఉన్నది. వారం రోజుల తర్వాత తెచ్చి వచ్చేయడం జరిగింది. కానీ అంత సక్సెస్ కాలేదు నాటు. అయితే నేను Ralo కంపెనీ మంచిగా ఉంటుందని ఉద్దేశంతో ఎంచుకోవడం జరిగింది. ఈరోజు ఫోన్ చేయగానే, ఉదయం ఫోన్ చేయగానే సాయంత్రం వరకు వచ్చారు. వెంబడి సర్వీస్ కూడా చేస్తారు. వాళ్ళు అమ్మేటప్పుడు చెప్పిన ముచ్చట ఏ విధంగా ఉందో ఈరోజు చేయడం కూడా అదే విధంగా చేస్తారు. అందరూ అమ్మొచ్చు, తీసుకోవచ్చు. Ralo కంపెనీ తీసుకుంటే కూడా సర్వీస్ అందుబాటులో ఉంటుంది. మేము కూడా పోయి అక్కడ కూడా చూసినాం డెమో. అక్కడ చూసిన తర్వాతనే నేను అక్కడ డెమో చూసిన తర్వాతనే నేను మిషన్ తీసుకోవడం జరిగింది.